కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో జేవీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. 15 ఏళ్లుగా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీలో జువ్విన వీరాజు వీరరాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా ప్రజల సహకారంతో దేవి నవరాత్రి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. అమ్మవారి విగ్రహాన్ని భక్తుల నడుమ కోలాహలంగా పట్టణ పురవీధుల్లో ఊరేగింపు చేపట్టారు. అనంతరం మండపంలో వేద పండితుల ప్రత్యేక పూజలతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ సందర్భంగా జువ్విన వీరాజు వీరరాఘవమ్మ దంపతులు మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా ఈ లింగవరం కాలనీలో గ్రామస్తుల సహకారంతో దుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రులు 9 రోజులు ప్రత్యేక పూజలు చేపడుతున్నామన్నారు. ఇదే కాలనీ వాసులతో సాంస్కృతిక కార్యక్రమాలైన కోలాటం, భజన సంకీర్తనలు తదితర కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రతిరోజు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని, కావున భక్తులు వినియోగించుకోవాలని కోరారు. నవరాత్రులలో రోజుకొక అలంకారంతో 9 రోజుల ప్రత్యేక పూజలు చేపట్టనున్నామని, 15 ఏళ్లుగా ఈ అమ్మవారికి పూజలు మా చేతుల మీదుగా జరగడం మా పూర్వజన్మ సుకృతమని జేవీఆర్ ట్రస్ట్ సభ్యులు వీరాజు వీరరాఘవమ్మ దంపతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, నాయకులు బదిరెడ్డి వెంకన్నబాబు, సామంతుల సూర్యకుమార్, వాగుబలరా, సకిరెడ్డి బుజ్జి, సామంతుల ఫణి, పలువురు ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు.
ఉండండి. ఉండండి.